తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Jagan గుర్తు పెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
జగన్ అధఃపాతాళానికి పునాది పడింది ఈరోజే. ఈరోజు డేట్ తెలుసు కదా, సెప్టెంబర్ తొమ్మిది. ఇదే సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో, అంటే ఎగ్జాక్ట్గా రెండు సంవత్సరాల క్రితం ఏం జరిగింది? ఆ పునాదికి బీజం పడింది జగన్మోహన్ రెడ్డి గారు అధఃపాతాళానికి. సో ఎప్పుడైనా సరే మామూలుగా ఒక ఇంటికి పునాదులు తీస్తే ఏదో పూజ చేసుకుంటాం, కాస్త పలహారాలు అవి పంచుకుంటాం కదా. ఆ పలహారాలు అప్పుడే పంచారు రోజా గారు. చక్కగా టపాకాయలు పేల్చి స్వీట్లు పంచారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధఃపాతాళానికి పునాది తీశారని. అసలు కట్ చేస్తే కథ ఏంటి? రెండు సంవత్సరాల క్రితం ఇదే రోజున మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. సరే, అక్రమమా సక్రమమా అనేది కోర్టే నిర్ణయిస్తుంది. కానీ ఆ అరెస్ట్ చేసిన విధానం, ఆయన తెల్లవారుజామునే నంద్యాల నుంచి రాజమండ్రి వరకు కూడా బస్సులో తీసుకువెళ్ళారు కదా. సో అది ఎంత కుదుపు కుదిపేసింది అంటే, అప్పుడేనండి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయన అరెస్టు విషయం తెలియగానే ఆయన హడావుడిగా స్పెషల్ ఫ్లైట్లోనో హెలికాప్టర్లోనో మరి రాజమండ్రి రావాలి అని అనుకుంటే ఇక్కడ అడ్డుకున్నారు. ఇక్కడ కేసీఆర్ గారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరు మరి సన్నిహితులే కదా. సో ఇద్దరు పరిస్థితి ఇప్పుడు ఏమైందో తెలుసులే, సరే అది సపరేట్ విషయం. కానీ పవన్ కళ్యాణ్ గారిని అలా అడ్డుకుంటే చివరికి ఆయన రోడ్డు మార్గాన వస్తూ ఉంటే చివరికి జగ్గయ్యపేటలో ఆయన్ని పోలీసులు అడ్డుకున్నారు. ఒక రోడ్డు మీద ఆయన అప్పుడు రోడ్డు మీద పడుకుంటే అప్పటికప్పుడు జన సైనికులు వేలాదిగా లక్షలాదిగా వర్షం పడుతున్న రాత్రుల పూట లెక్క చేయకుండా వచ్చారు. అది పవన్ కళ్యాణ్ గారి పవరు, స్టామినా అంటే. ఏదో సాదాసీదాగా సినిమా యాక్టర్లే ఆయనకి ఫాలోయింగ్ ఉందిలే అని చెప్పేసి ఏదో రెండు వేల పంతొమ్మిది ముందు గోత కొట్టారు కదా, ఆ తరహాలో ఉండదు. సో పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక ప్రభంజనం. సో ఆ జనసందోహం ఏ రకంగా వచ్చారు, ఒక పిలుపు, ఆయన ఏం పిలవాలా, అది ఆటోమేటిక్గా వాళ్ళకి తెలుసుకుని సోషల్ మీడియా ద్వారా వచ్చింది అది. సో ఆ విధంగా ఇంకే రాజకీయ నాయకుడికైనా వచ్చే పరిస్థితి ఉందా? అది ఒక్క పవన్ కళ్యాణ్ గారికే సాధ్యం. సో ఆ నైటు ఆ జరిగిన ఇన్సిడెంటు చివరికి ఎక్కడికి దారితీసింది? ఆయన ములాఖాత్ తీసుకుని రాజమండ్రి వెళ్ళడం, చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించడం, అప్పటికే పొత్తులో ఉన్న బీజేపీ వాళ్ళని కూడా మరి ఆ విషయం తెలియజేయకుండా వాళ్ళకి ఏమి చెప్పకుండానే పొత్తు ప్రకటించడం. ఓ ప్రక్కన బాలకృష్ణ గారు, మరో ప్రక్కన నారా లోకేష్ గారు, వారిద్దరి మధ్యలోనే ఉండి ప్రెస్ మీట్ పెట్టి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పొత్తును డిక్లేర్ చేయటం. అఫ్ కోర్స్ మీరు అనుకోవచ్చు ఆ పొత్తు డిక్లేర్ చేయటం వెనకాల సరే ఆ పొత్తు డిక్లేర్ చేశారు కాబట్టి ఇంతటి ఘన విజయాన్ని సాధించారు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ భావిస్తూ ఉంటారు. అఫ్ కోర్స్ కానీ ఘన విజయానికి దాహోదపడింది ఆ పొత్తు. దీనికి ఆ అరెస్ట్ కావచ్చు, ఆ పరిణామాలు కావచ్చు. దానికంటే ముందుగా ఏంటి అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి పునాదులు తీశారు. ఇక ఒకటి, రెండు, ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు, ఈ చంద్రబాబు నాయుడు గారు అరెస్టు కాకపోయి ఉంటే వైసీపీకి బాగానే ఉండేదేమో, గెలిచేదేమో అని అని చెప్పేసి చాలామంది అపోహపడతా ఉంటారు. లేదండి, రెండు వేల ఇరవై రెండుకే అయిపోయింది అక్కడ. ఇక వైసీపీ అనేది గెలవదు అనేది. ఎందుకంటే దాని తర్వాత గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా చూశారుగా, దానికంటే ముందే విపరీతమైన వ్యతిరేకతను మూట కట్టేసుకున్నారు. అయితే చాలామంది అనుకునేది ఏంటి అంటే ఆ పొత్తు లేకపోతే అనేది. పొత్తు ఖచ్చితంగా ఉండేది, కాకపోతే సరైన సమయం అప్పుడు ఊహించిన విధంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్టు రూపంలో వచ్చింది కాబట్టి pawan kalyan గారు అక్కడ ప్రకటించారు. కానీ ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అరెస్టు లేకపోతే ఏం జరిగేదని కూడా మనం విశ్లేషించుకోవాలి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు చేయాలా, అంత మాత్రాన్ని పొత్తు పొడవదంటారా? ఖచ్చితంగా పొత్తు ఉండేదే, కాకపోతే కొంచెం లేటుగా చెప్పేవాళ్ళు అంతే. కానీ అది రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనో ఫిబ్రవరిలోనో పొత్తు మాత్రం ఖాయంగా జరిగేది వందకు రెండు వందల శాతం. ఈ విషయం నాకు రెండు వేల ఇరవై రెండులోనే తెలుసు. హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు కలిసే వెళతారు. అయితే BJP ఈ పొత్తులోకి వస్తుందా రాదా అనేది మాత్రం కొంత మీమాంస. దాన్ని pawan kalyan గారు ఎలా బ్యాలెన్స్ చేస్తారా అనుకుంటే ఆ రోజు జైల్లో కూడా చెప్పాడు ఆయన, ఖచ్చితంగా బీజేపీని కేంద్ర పెద్దలతో మాట్లాడి ఒప్పించి తీసుకొచ్చే బాధ్యత నాది, నా భుజాన వేసుకుంటున్నానని చెప్పేసి తను ఇనిషియేటివ్ తీసుకున్నాడు. ఆ తీసుకోవడం వలన జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరగకుండా ఉన్నట్లయితే పొత్తు కన్ఫామ్గా ఉండేది. అప్పుడు ఒక నూట పాతిక నూట ముప్పై సీట్లు అయితే మాత్రం ఖాయంగా కూటమికి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా మాత్రం వచ్చేది. కానీ ఆ రోజు ఆ అరెస్టు అప్పుడు pawan kalyan గారిని ఈ రకంగా రోడ్డు మీద పడుకోబెట్టడం వలన అది నూట అరవై నాలుగు స్థానాలకి వచ్చింది, అంత ఘన విజయం వచ్చింది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, ఇక్కడ యాదృశ్చికం ఏమో తెలియదు కానీ ఈ టపాకాయలు ఈవిడేమో అది దాన్ని ఎలా అనాలి, మంత్రిగా ఉండి పైగా ఒక వ్యక్తి అరెస్ట్ కాబడినప్పుడు దాన్ని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి, మీ అరెస్టును మీరు సమర్థించుకోండి, దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కౌంటర్ వేయండి, మీరు ఇట్లా చేశారు అట్లా చేశారని చెప్పేసి. కానీ ఈవిడ విరుద్ధంగా, రోజా గారు సపరేట్ కదా, విరుద్ధంగా ఏంటి అంటే స్వీట్లు పంచటాలు, టపాకాయలు కాలుతాలు, ఈ చివరికి ఎలా ఉంటుందంటే పుండు మీద కారం చల్లినట్టు ఉండదా టీడీపీ వాళ్ళకి ఆ సమయంలో. ఏం పుట్టిందే తెలుగుదేశం పార్టీలో రాజకీయ అరంగేటం చేసింది. సో అవన్నీ మర్చిపోయింది. ఇప్పుడు స్వీట్లు పంపకాలు, టపాకాయలు పేలుతాలు జరిగినాయి. సో ఏమైంది చివరికి ఒక అంటే వైసీపీకి వేద్దాం అనుకునే వాళ్ళు కూడా విరక్తి చెందారనమాట. సో దీని అందరూ కారణం ఎవరు? వైసీపీ వాళ్ళే. స్వయం కృతాపరాధం అంటారు చూసారా, దాంట్లో స్వయం కృతాపరాధం అంటే సెల్ఫ్ గోల్స్ వేసుకోవడంలో వైసీపీకి వైసీపీయే సాటి. ఒకటి కాదు రెండు కాదు ఏ విషయం తీసుకున్నా కానీ చివరికి ఓటమి చెందిన తర్వాత కూడా ఇప్పటికీ అదే బాణీలో ఉన్నారు వాళ్ళు. సో ఇక్కడ అంత ఘన విజయాన్ని సాధించిన తర్వాత ఇదే pawan kalyan గారు అఫ్కోర్స్ ముందు అన్నయ్య ఆశీర్వాదాలు తీసుకోవాలని మెగాస్టార్ గారి దగ్గరికి వెళ్ళటం, ఆ తదుపరి చాలామంది ఎన్ని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నదే అదేనండి pawan kalyan అనే నేను అనేది. మరి చూడండి ఆ స్పందన ఏ రకంగా వచ్చిందో. సో ఒక విధంగా చెప్పాలి అంటే pawan kalyan గారు అంతటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలుపొందడానికి కారణం ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు పొత్తు అంత స్ట్రాంగ్, అవసరమైతే పది సీట్లు తగ్గించుకొనైనా మన పొత్తు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విచ్ఛిన్నం కాకూడదు అని బలంగా ఆ క్యాడర్ పనిచేయడానికి కూడా కారణం ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు ఒక జనరల్ స్థాయిలో ఉన్న, అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకుగా ఉన్న లోకేష్ గారు ఒక నాయకుడిగా మరి ఒక మెచ్యూర్డ్ లీడర్గా ఎదగడానికి కారణం ఎవరో తెలుసా? అదే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అధికారంలో ఈయన యువగళ యాత్రలో అడుగడుగున అడ్డంకులు పెట్టి ఆయన రాడు తెలిపోయేలాగా చేసేది ఎవరు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు. సో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత శక్తి ఉందో తెలుసా? ఒక్క సీటు కూడా లేని pawan kalyan గారిని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్కి తీసుకెళ్ళగల కెపాసిటీ. నారా లోకేష్ గారు ఒక నాయకుడిగా ఏమి పనికిరాడు, రాజకీయాల్లో పనికిరాడు అనే స్థాయి నుంచి ప్రజానాయకుడిగా ఎదగడానికి ఎలా ఈయన షైన్ చేశాడు అనే దానికి ఒక జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యపడుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఎంతోమందికి ఒక మంచి అప్లిఫ్ట్ ఇచ్చారు రాజకీయాల్లో. సో ఆ లిఫ్ట్ ఇవ్వటమేమో కానీ ఈయన మాత్రం ఆ సొంత పార్టీని, ఆ సొంత పార్టీ నాయకుల్ని ఆయనతో సహా చివరికి పరిస్థితి ఆ రకంగా వెళ్ళిపోయింది. సో ఇక్కడ ఈ సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై మూడు ఆ తేదీన జరిగిన అరెస్టులు, దానివల్ల జరిగిన ప్రకంపనలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ విధమైన పరిస్థితి తీసుకొచ్చింది. అంటే ఇవాళ చూడండి, ఓ పక్కన అమరావతి రాజధాని, పోలవరం పనులు, Vizag steel plant, railway zone, ఇలా ఎక్కడికక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసుకుంటూ ఉండడం చాలా వరకు చెప్పవలసి వస్తే ఒక విధంగా ఇది మద్యం ప్రియులకు కూడా మంచి ఊరటనిచ్చే అంశమే. ఎందుకంటే కాస్త సేద తీరదాంలే అనుకుంటే అది కూడా ప్రశాంతంగా లేకుండా చేశారు. ఇల్లు నిర్మించుకుందామంటే ఇసుక లేదు. ఇలా అన్ని ఇక ఇవన్నీ రెగ్యులర్గా మాట్లాడుకున్నాయి. కానీ సో ఈరోజు ఆ తేదీ కాబట్టే ఒకసారి జన సైనికులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ మర్చిపోలేని రోజు ప్రధానంగా. అఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మర్చిపోరు కాబట్టి, సో అందరికీ గుర్తుండిపోయే రోజు కాబట్టి ప్రధానంగా వీళ్ళందరికంటే రోజా గారికి బాగా గుర్తుంటుంది. మనం స్వీట్లు పంచంగా, మనం టపాకాయలు కాల్చంగా, కాబట్టి ఇట్లాంటివన్నీ మనకు బాగా గుర్తుంటాయి. ఈ టపాకాయలు ఇంకా మళ్ళీ ఇంకా కొన్ని మిగిలిపోయి ఉంటాయి ఇంట్లో, అవి మళ్ళీ రేపు సమయం వస్తుంది, ఆ సమయం వచ్చినప్పుడు మరలా కాల్చుకోవచ్చు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.